vaakbalam ప్రేక్షకులు నమస్కారం. అలాగే ధర్మ జిజ్ఞాసుకులందరికీ కూడా నమస్కారం. ఇప్పుడు పండగల విషయంలో అనేక అనేక అనుమానాలు వస్తున్నాయి. సందిగ్ధమైనటువంటి తిథులు వచ్చినప్పుడు కూడా అనుమానాలు వస్తుంటే మామూలు సహజమే. కానీ ఇప్పుడు వచ్చేటువంటి చవితికి కూడా కొంత సందిగ్ధం ఉంది అని కొంతమంది ఆ ధర్మ విషయాల గురించి చెప్పమని అడుగుతున్నారు. ఈ కారణంగా ఇది చేయడం జరుగుతోంది. ఇప్పుడు సెప్టెంబర్ ఏడో తేదీన ఆరో తేదీయా ఏడో తేదీయా అంటే శుక్రవారమా శనివారమా చవితి, వినాయక చతుర్థి, ఆ వినాయక చవితి ఎప్పుడు చేయాలి అని అంటే దీన్ని చతుర్థి ప్రమాణంగా తీసుకుంటూ ఉంటాం కాబట్టి మరి ఎలా చేయాలి ఏమిటి, దీనికి ఒక ధర్మశాస్త్రం కూడా చెప్పారు. దీనికి ఐదు విధాలుగా మనకి కాలాలను విభజించారు. ప్రాతకాలం, సంగమకాలం, సంగమకాలం అంటూ ఉంటారు, అంటే పూర్వాహ్నము అని. అలాగే మధ్యాహ్నం, ఆ సంగమ కాలాన్ని పూర్వ పూర్వాహ్నం అంటూ ఉంటాం. అలాగే మధ్యాహ్న కాలం, అపరాహ్న కాలం, సాయంకాలం, ఇలా ఇలా ప్రాతకాలం, సంగమకాలం, మధ్యాహ్న కాలం, అపరాహ్నకాలం, సాయంకాలం, ఇలా ఐదు విధాలుగా విభజించి ఏ పండగ ఎప్పుడు ఏ ఏ దేవతలకి ఎవరికి ఎలా చేయాలి అనేటువంటిది కూడా మనకి ధర్మ సూక్ష్మంలో చెప్పారు. అయితే వాటి అన్నీ కూడా మనం గమనించట్లా. అలాగే ఇందులో రెండు విధాలైనటువంటి విషయాలు ఉన్నాయి, పూర్వ సిద్ధాంతము, దృగ్గణితము అని. ఆ దృగ్గణితానికి పూర్వ సిద్ధాంతానికి కూడా ఈ సంవత్సరంలో ఆ భేదం ఏమీ లేదు. ఒక్కొక్కసారి వస్తూ ఉంటాయి. అంటే ఆ తిథుల యొక్క వ్యత్యాసాలు రావడం వల్ల వాళ్ళ వాళ్ళ యొక్క గణనాలను బట్టి ఆ వ్యత్యాసాలు ఉంటాయి. కాబట్టి ఏది గ్రాహ్యం చేయాలి అని వినాయక చతుర్థికి ఒక సూత్రం ఉంది, హరి కుమార గణేశ పితృ దుర్గా శాక్తేయనః అని. హరి అంటే తెల్లవారుజామున వచ్చేటువంటి తిథులు హరికని, అలాగే గణేశ, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర, హరి కుమార, రెండోది కుమార. ఎనిమిదిన్నర సమయంలో వస్తే కుమారస్వామి తిథులని, అలాగే అది ప్రీతికరమైనటువంటి సమయం అని కుమారస్వామికి. గణేష అంటే మధ్యాహ్న కాలము, మధ్యాహ్న కాలం అంటే దరిదాపుగా పదకొండున్నర పన్నెండు ఆ సమయం ఏదైతే ఉందో దాన్ని మధ్యాహ్న కాలము అంటాం. పదకొండున్నర నుంచి పన్నెండున్నర దాకా అదిగో ఆ సమయాన్ని మనం గ్రాహ్యం చేసుకోవాలి. అలాగే మధ్యాహ్న కాలం, అపరాహ్న కాలం అంటే పితృదేవతలకి, అలాగే సాయంకాలం ఏదైతే ఉందో దుర్గాదేవతకి, అమ్మవారికి, శక్తికి, వీటన్నిటికీ కూడా ప్రీతికరం. సరే, వాటి మాట ఎలా ఉంచినప్పటికీ కూడా ఇప్పుడు ప్రధాన అంశం ఏమిటి మనకి వినాయక చవితి. ఈ వినాయక చవితి చవితిని గ్రాహ్యం చేసుకోవాలి అని అంటే ఎప్పుడు చవితిని చేసుకోవాలి అంటే సంకష్టార్థ చతుర్థి అయితే సాయంత్రకాలం ప్రమాణం. ఇక్కడ వినాయక చవితి పూజ చేసేటువంటి విషయం ఏదైతే ఉందో, నవరాత్రులు చేసేటువంటి విషయాలు ఏదైతే ఉన్నాయో అది మధ్యాహ్న కాల వ్యాప్తి కలిగినటువంటి చతుర్థిని ప్రమాణంగా చేసుకోవాలి. మనకి దృగ్గణితంలో ఆరో తేదీన మనకి ఉండేటువంటి తిథి మూడు గంటల దాకా కూడా తది ఉంది. అంటే అపరాహ్న కాలానికి తది ఉన్న తది అప్పటిదాకా ఉంది. అపరాహ్న కాలం తర్వాత చవితి వచ్చింది కాబట్టి అది గ్రాహ్యం కాదు. అంటే వినాయకుడికి ప్రీతికరమైన సమయం పదకొండున్నర గంటలు కాబట్టి, పదకొండున్నర పన్నెండున్నర కాబట్టి మనం ఆ సమయాన్ని గ్రాహ్యం చేసుకోవాలి. అంటే ఇక్కడ ఆరో తేదీ శుక్రవారం నాడు మనకి మధ్యాహ్నం దాకా అపరాహ్న కాలం దాకా మూడింటి దాకా ఉంది కాబట్టి అది గ్రాహ్యం కాదు. ఏడో తేదీ శనివారం నాడు సాయంత్రకాలం దాకా కూడా సాయంత్రం ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల దాకా కూడా దుర్గణిత ప్రకారం మనకి చవితి వ్యాపకం అయి ఉంది కాబట్టి ఆ రోజునగా మాత్రమే తీసుకోవాలి. అయితే మరి చవి చవితి చంద్రుడు అని ఇది అలా పక్కన పెట్టండి. అలాగే మనకి తంగిరాల వారు పూర్వ సిద్ధాంతం చేస్తూ పూర్వ సిద్ధాంతంలో కూడా దరిదాపుగా ఆవేళ పదకొండు గంటల చిరవరి దాకా యాభై నిమిషాల దాకా దరిదాపు దాకా కూడా పదకొండు చిల్లర దాకా కూడా తది ఉన్నది ఆరో తేదీ. ఏడో తేదీ సాయంత్రం దాకా ఉన్నది. అంచేత అక్కడ కూడా ఒంటి గంట యాభై ఒక్క నిమిషం దాకా ఉంది. అంటే అపరా మధ్యాహ్నకాల వ్యాప్తకమై చతుర్థి చవితి వారిక పంచాంగంలో కూడా ఉంది కాబట్టి ఇందులో పెద్ద సంశయం ఏం లేదు. ధర్మ సూక్ష్మం తెలిస్తే ఏదైనా చెప్పగలం. కాబట్టి ఆ కాలాలని ఆ ప్రమాణాలని ఎలా తీసుకోవాలని ఆలోచిస్తే మనకి ఖచ్చితంగా పూర్వ దృగ్గణితాల్లో విభేదం ఏమీ లేదు ప్రస్తుతానికి. కాబట్టి చవితి వినాయక చవితి ఏడో తేదీ శనివారం చేయడమే శ్రేయోదాయకం. అంచేత ఎప్పుడైనా సరే మధ్యాహ్న వ్యాప్తమై ఉన్నటువంటి కాలాన్ని మాత్రమే చవితి తిథి కోసం తీసుకోవాలి. కాబట్టి ఇందులో ఎంత మాత్రం అనుమానం లేదు. ఏడో తేదీ చేయడమే ధర్మం కూడాను. కాబట్టి ఆ సమయం ప్రీతికరమైనటువంటి సమయం కూడా. కాబట్టి సూత్రం తీసుకున్నా, ధర్మసింధు తీసుకున్నా, ఈ ఈ ప్రామాణిక గణనాల్లో తిథి యొక్క వ్యాపకం ఎప్పటిదాకా ఉందని తీసుకున్నా చతుర్థి మధ్యాహ్న వ్యాపకమై ఉన్నది మాత్రమే గ్రాహ్యంగా చేసుకోవాలనేది మనకు ధర్మం కనపడుతుంది. కాబట్టి ఇందులో అనుమానం లేదు. అయోమయానికి గురవలసినటువంటి అవసరం ఎంత మాత్రమూ లేదు. కాబట్టి ఈ ధర్మ సందేహ జిజ్ఞాసులందరూ కూడా గ్రహించి చక్కగా వినాయక చతుర్థి ఏడో తేదీ శనివారం చేసుకుని ఆ గణేషుని యొక్క అనుగ్రహాన్ని అందరం కూడా పొందుతాం. నమస్కారం.